అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అదేవిధంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెల ఇరవై ఒకటి తేదీ బుధవారం రోజు ఫలితాలు రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీ ముందుకు వచ్చి ఒక స్త్రీ గట్టిగా ఏడుస్తుంది. ఆ స్త్రీ ఎవరు, అసలు మీ ముందుకు వచ్చి ఎందుకు గట్టిగా ఏడుస్తుంది? అదేవిధంగా ఈ రోజున మీకు దినఫలాల ప్రకారం ఈరోజు మీ జీవితంలో ఎటువంటి ప్రతికూల అనుకూల అంశాలు అనేటివి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా ఏ దేవారాధన మీకు మేలు చేస్తుంది, మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే వారు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, ఉత్తర నక్షత్రం ఒకటి రెండు పదాలు జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు అలంకార ప్రియులని చెప్పుకోవాలి. అదేవిధంగా వీరికి అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం, అదేవిధంగా అందరినీ అందంగా కనిపించడం కోసం సమయాన్ని వీరు ఎక్కువగా కేటాయిస్తూ ఉంటారు. అదేవిధంగా అపజయాన్ని చూసి కుంగిపోకుండా వీరి యొక్క ధైర్యంతో అడుగులు ముందుకు వేసి అనేక రంగాల్లో విజయాలు సాధిస్తూ ఉంటారు. అదేవిధంగా కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. దా కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే ఏ పనైనా కానీ మొదలు పెడుతూ ఉంటారు. తొందరపాటుతనం అనేది కూడా వీరికి ఎక్కువగా ఉంటుందండి. జీవితాన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఒక్కొక్క మెట్టులో మీరు ఎక్కుతూ ఉంటారు. అట్లా విశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజు దినఫలాల గమనించినట్లయితే ఒక స్త్రీ ముందుకు వచ్చి ఏడ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ స్త్రీ మరెవరో కాదండి, ఇంతకుముందు మీరు ఎంతో సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. ఆ స్త్రీ ఎవరో కాదండి, మీరు పనిచేసేటువంటి ఒక మీ సహోద్యోగి కావచ్చు, మీ యొక్క బంధుమిత్రులు అవ్వచ్చు, లేదంటే మీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, ఒక వ్యక్తిగా కావచ్చు. కానీ ఒకప్పుడు చాలా సన్నిహితంగా ఉండేది. మీ యొక్క పరిస్థితుల కారణంగా వారు నుండి మీ నుండి దూరమయ్యే పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ఎప్పుడైతే తనకు కష్టమైతే వచ్చింది, ఆ కష్టాన్ని మీతో పంచుకోవడానికి మీదే సరైనటువంటి వారని వారు తను నిర్ణయించుకొని తన బాధనంతా కూడా మీతో చెప్పుకొని తను గట్టిగా ఏడ్చి తన యొక్క సమస్యలకు పరిష్కారం తెలుపమని మీ ముందు వేడుకోబోతుంది. తను మీ యొక్క దగ్గరకు వచ్చి కానీ, లేదంటే ఏదైనా ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ, తాను మీ వద్దకు వచ్చి తన యొక్క సమస్యకు పరిష్కారం తెలుపమని వేడుకున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జాతక ప్రకారం కనిపిస్తుంది. ఆ యొక్క స్త్రీ తన యొక్క బాధనంతా కూడా మీతో చెప్పుకొని తనకున్నటువంటి సమస్యలకు మంచి పరిష్కారాన్ని తెలుపమని వేడుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు కనుక మనం గమనించినట్లయితే వీరికి మిశ్రమైన ఫలితాలు అయితే మీరు అందుకోబోతున్నారు. మీరైతే మీ యొక్క కుటుంబ సభ్యులతో నాణ్యమైనటువంటి సమయాన్ని గడపబోతున్నారు. మీరైతే మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిపి విహారయాత్ర చేయాలని అనుకుంటే ప్లాన్లు చేస్తున్నారో దానిపై ఒక క్లారిటీ లేక దాన్ని వాయిదా వేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు అయితే దానికి సంబంధించినటువంటి ఒక గట్టి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఈ యొక్క రాశికి చెందినటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో, విభేదాలతో దూరంగా ఉన్నారో వారైతే రేపటి రోజున మీ యొక్క పరిష్కార మార్గాన్ని అయితే ఎంచుకోబోతున్నారు. మంచి పరిష్కార మార్గాన్ని ఎంచుకొని మీరైతే ఒకటిగా కలిసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొంతమందిని మనం గమనించినట్లయితే మీరంతా కూడా ఒకే ఇంట్లో ఉంటూ కొంతమంది దూరంగా ఉన్నటువంటి వ్యక్తుల మనస్పర్ధాలు, గొడవలు మీరు మీరుగా మాట్లాడుకుంటూ వండుకుంటూ పోతున్నారు. ఇటువంటి వారందరూ కూడా మీ యొక్క సమస్యలకు మంచి పరిష్కారాన్ని ఎంచుకొని మీరంతా కూడా ఒకటిగా కలిసి మళ్ళీ పునర్జీవనాన్ని కనిపేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆర్థిక సమస్యలతో ఎంతో కాలంతో బాధపడుతూ వస్తున్నారో వారైతే మీ కుటుంబ సభ్యులతో నాణ్యమైనటువంటి సమయాన్ని గడపబోతున్నారు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిపి విహారయాత్రకు చేయాలనే ప్లాన్ చేస్తున్నారు. దానిపై ఒక క్లారిటీ లేక దాన్ని వాయిదా వేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు అయితే దానికి సంబంధించినటువంటి ఒక గట్టి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు భార్యాభర్తలు ఎవరైతే వివాదాలతో దూరంగా ఉన్నారో వారైతే ఈ రోజున మీ యొక్క పరిష్కార మార్గాన్ని అయితే ఎంచుకోబోతున్నారు. మంచి పరిష్కార మార్గాన్ని ఎంచుకొని మీరైతే ఒకటిగా కలిసేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే కొంతమంది మనం గమనించినట్లయితే మీరంతా కూడా ఒకే ఇంట్లో ఉంటూ కొంతమంది అయితే దూరంగా ఉన్నటువంటి వ్యక్తుల మనస్పర్ధాలు మీరు మీరుగా మాట్లాడుకుంటూ ఉండుకోలేకపోతున్నారు. ఇటువంటి వారందరూ కూడా మీ యొక్క సమస్యలకు మంచి పరిష్కారాన్ని అయితే ఎంచుకొని మీరు అంతటిగా ఒకటిగా కలిసి మరి పునర్జీవనాన్ని కనిపెట్టేటువంటి అవకాశాన్ని కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఎంతో కాలం నుండి బాధపడుతూ వస్తున్నారో వారికైతే ఒక మంచి పరిష్కార మార్గం అయితే మీకు కలగబోతుంది. అంటే మీకున్నటువంటి ఒక పెద్ద సమస్య గురించి, అదేవిధంగా మీ యొక్క ఆర్థిక సమస్యల గురించి ఏ విధంగా అయితే పరిష్కార మార్గాన్ని ఏర్పరచుకోవాలని అనుకుంటున్నారు, మీకున్నటువంటి సమస్యల గురించి సతమతం అయిపోతున్నారు, ఇక దానికి సంబంధించినటువంటి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పాలి. ఇక ఎవరైతే ఈ రాశికి చెందినటువంటి వారు నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారందరికీ కూడా ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. కానీ ఉద్యోగస్తుల జీవితంలో మాత్రం పని ఒత్తిడి అనేది అధికంగా పెరగబోతుంది. దీని కారణంగా మీరైతే మానసికంగా కొంత ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పని ఒత్తిడి కారణంగా మీరైతే నీరసానికి, తలనొప్పికి గురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ రాశికి చెందిన విద్యార్థి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పరీక్షలకు మీరు సిద్ధమవుతున్నట్లయితే మీ యొక్క ఏకాగ్రత అనేది పెరగబోతుంది. మీరు రాసినటువంటి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతను సాధించుకునేటువంటి అవకాశాలు కూడా కనబరుస్తున్నాయి. మీ యొక్క తల్లిదండ్రుల నుండి, అదేవిధంగా మీ యొక్క ఉపాధ్యాయుల నుండి మీకు మంచి మద్దతు కూడా లభించబోతుంది. మీకు మంచి మంచి సలహాలు, సూచనలు కూడా అందబోతున్నాయి.
వారి నుంచి మంచి గైడెన్స్ అనేది లభించబోతుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి చెందిన వారు నూతనంగా ఎవరైతే వ్యాపారాలు మొదలు పెట్టాలని దానిలో డబ్బులు సమకూరక ఎన్నో ఇబ్బందులు పడుతూ వస్తున్నారో వారి అందరికీ కూడా మీకు కావలసినటువంటి డబ్బు అంతా కూడా సమకూరేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పుష్కలంగా డబ్బు లభించడం ద్వారా మీ యొక్క వ్యాపారాలను సా మీరు మొదలు పెట్టుకోవడానికి ఇది సరైనటువంటి సమయం అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ రాశికి చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విదేశాలకు వెళ్ళాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక చక్కటి అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. మీ యొక్క ఫలితాలన్నీ కూడా సఫలీకృతం కాబోతున్నాయి. ఈ విధంగా మీకైతే మంచి ఆర్థిక అభివృద్ధి అనేది మీరు సాధించుకోగలుగుతారు. అయితే ఇక మరీ ముఖ్యంగా ఈ రాశికి చెందినటువంటి వారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తూ ఉన్నారో మీరైతే మీ యొక్క భాగస్వామితో కొంతమేర జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా మీరైతే మీ యొక్క సన్నిహితులతో బయటకు వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క మాటల మధ్యలో వచ్చినటువంటి మాటలు మిమ్మల్ని మానసికంగా గురి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎంతో వేదనకు గురి అవుతారండి. ఈ విధంగా మీరు వారి యొక్క మాటలన్నింటి మిమ్మల్ని మానసికంగా ఎంతో బాధకు గురి చేస్తాయి. ఇంకా అదేవిధంగా ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులకు మీ యొక్క బంధువులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ అదేవిధంగా ఇదివరకు ఏదైనా విభేదాలు ఉన్నట్లయితే మీరు అయితే ఈ సమయంలో వాటన్నిటిని కూడా తేలిగ్గా పరిష్కరించుకోగలుగుతారు. అదేవిధంగా ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క ముందుకు నూతన వ్యక్తి రాక అనేది కనబడుతుంది. ఆ నూతన వ్యక్తి యొక్క పరిచయం అనేది మీకు ఎంతో మేలు చేస్తుంది. ఆ వ్యక్తితో మీ యొక్క స్నేహబంధం అనేది ఎక్కువగా పెరుగుతుంది. అతని నుండి వచ్చేటువంటి నూతన మార్గాల ద్వారా మీరైతే మంచి ఫలితాలను సఫలీకృతం చేసుకుంటారు. ముఖ్యంగా బంధువులలో గొడవలు జరిగేటువంటి అవకాశం అయితే ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి బంధువుల దగ్గర నుండి దగ్గర చర్చలు ఒకరి దగ్గర ఒకరిని ప్రస్తావించకండి. ఈ విషయంలో మీరు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోతే మీరైతే అనేక రకాల కారణాలకు ఇబ్బందులు పడవలసి వస్తుంది. భవన నిర్మాణ కార్మికులకు ఈ రోజున జాతక ఫలితాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. టెండర్ల విషయంలో కూడా చాలా అనుకూలంగా మారబోతుంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగాల్లో పెట్టుబడి పెట్టిన వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే మీ ప్రాపర్టీస్ని సేల్ చేయాలని అనుకుంటున్నారో మీకు మంచి ఆర్థిక అభివృద్ధితో మీ ప్రాపర్టీస్ అనేవి సేల్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే నూతనంగా గృహ నిర్మాణించుకున్న వారు అనుకుంటున్నారో వారికి సంబంధించిన స్థలం ఉండి దాని గురించి ఏ నిర్ణయం లేక మీరు ఎటువంటి ఎక్కువ ఉన్నారో దాని గురించి ఒక మంచి అవకాశాన్ని అయితే మీకు రాబోతున్నాయి. దాని గురించి ఒక నిర్ణయం తీసుకొని ముందడుగు వేయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల అంశాల ఆధారంగా రేపటి రోజున మీ జాతక ఫలితాలు అలాగే మిశ్రమంగా ఉన్నాయి. కాబట్టి మీకు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి చేయండి. శివారాధన స్మరణ చేయడం తప్పనిసరి పఠించండి. దుర్గా చాలీసా పఠించండి. అదేవిధంగా గణపతిని కూడా ఆరాధిస్తూ ఉండండి. అదేవిధంగా మీకు వీలు కుదిరినటువంటి ఒక మంచి శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజున హనుమంతుడికి ఒక పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఇంకా అదేవిధంగా మీకు నదుల పేదలకి వృద్ధులకి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ రోజున మీకు ఎటువంటి శుభ పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకుపోతున్నాయి. అదేవిధంగా దేవతారాధన మీకు మేలు చేస్తున్నటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను.
అన్ని సమస్యలు తొలగిపోయి అదృష్ట యోగం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరికి జీవితంలో ఉండే అటువంటి కొన్ని రకాల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయని కూడా గుర్తుపెట్టుకోండి ఈ యొక్క రాశివారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి భూములకు సంబంధించినటువంటి ఏదైనా సమస్యలు ఉంటే అవి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక ధనుసు రాశి వారు ఇష్ట దైవారాధన చేస్తే గనక మీకు చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి ధనుసు రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.